మరియ ఎలిజబెత్‌ను సందర్శించడం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఇది విశ్వాసం గురించి మనకు చాలా బోధించడమే కాకుండా, ఇది దేవుని ప్రణాళికను ధృవీకరిస్తుంది మరియు మనం ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మనం ఎలా మెలగాలో చూపిస్తుంది. మరియమ్మ ఎలిజబెత్‌ను సందర్శించడానికి ముందు ఏమి జరిగింది? సందర్శనకు ముందు, పూజారి జెకర్యా మరియు అతని భార్య ఎలిజబెత్ గురించి మనకు మొదట చెప్పబడింది. వారు దేవుని దృష్టిలో నీతిమంతులు, ప్రభువు ఆజ్ఞలను మరియు శాసనాలను నిర్దోషిగా పాటిస్తారు. లూకా సువార్త 1:6. కానీ లూకా వారు పిల్లలు లేనివారు మరియు చాలా వృద్ధులని కూడా మనకు చెబుతాడు. ఇది వారి సంస్కృతిలో ఆ సమయంలో అవమానకరమైనది. అయితే, ఒకరోజు జెకర్యా ఆలయంలో దేవుణ్ణి సేవిస్తున్నప్పుడు, దేవదూత గాబ్రియేల్ అతనికి కనిపించాడు మరియు వారికి యోహాను అనే కొడుకును కంటాడని చెప్పాడు. అంతేకాకుండా, దేవదూత యోహాను ఏలీయా యొక్క శక్తితో ఒక ప్రవక్తగా ఉంటాడని చెప్పాడు. అతను తల్లిదండ్రుల హృదయాలను వారి పిల్లల వైపుకు మరియు అవిధేయుల హృదయాలను నీతిమంతుల జ్ఞానం వైపు మళ్లిస్తాడు, ప్రభువు కోసం సిద్ధం చేయబడిన ప్రజలను సిద్ధం చేయడానికి. ఎలిజబెత్ ఈ గౌరవానికి చాలా సంతోషించింది మరియు ఈ అద్భుత గర్భం మరియు ఆమెపై దేవుని అనుగ్రహం కోసం ప్రభువును స్తుతిస్తూ కొంతకాలం ఒంటరిగా ఉండిపోయింది. అప్పుడు, ఎలిజబెత్ 6 నెలల గర్భవతిగా ఉన్నప్పుడు, గాబ్రియేల్ దేవదూత నజరేతు పట్టణంలోని మరియా అనే కన్యను సందర్శించి, ఆమె దేవునిచే అనుగ్రహించబడిందని మరియు గర్భం దాల్చి, యేసు అనే బిడ్డకు జన్మనిస్తుందని ఆమెకు తెలియజేశాడు. సర్వోన్నతుడు మరియు తన ప్రజలను శాశ్వతంగా పరిపాలిస్తాడు. లూకా సువార్త 1:30-32. పరిశుద్ధాత్మ మరియు సర్వోన్నతుని శక్తి కారణంగా ఆమె గర్భవతి అవుతుందని గాబ్రియేల్ మరింత వివరించాడు మరియు పుట్టబోయే పవిత్రుడు దేవుని కుమారుడని పిలువబడతాడు. అతను మరియకి, ఆమె బంధురాలు ఎలిజబెతు కూడా అద్భుతంగా గర్భవతి అని కూడా చెప్పాడు. మరియ ఈ ముఖ్యమైన పాత్రను అంగీకరిస్తుంది. గాబ్రియేల్తో ఇలా చెప్పింది, నేను ప్రభువు సేవకురాలను, నీ మాట చొప్పున నెరవేరునుగాక. మరియా ఎలిజబెత్‌ను సందర్శించడం గురించి బైబిల్ ఏమి చెబుతుంది? ఇలా జరిగిన తర్వాత, మరియ ఎలిజబెత్‌ను సందర్శించడానికి 90 మైళ్ళ దూరం ప్రయాణం చేయడానికి తొందరపడుతుందని చెప్పబడింది. ఆ సమయంలో, వాహనాలు లేకుండా, బహుశా 4 నుండి 5 రోజులు పట్టవచ్చు, బహుశా ఎక్కువ సమయం పట్టవచ్చు. మరియా అక్కడికి చేరుకున్నప్పుడు, ఆమె ఇంట్లోకి వెళ్లి ఎలిజబెత్‌ను పలకరించింది. ఎలిజబెత్ మరియ యొక్క పలకరింపును విన్నప్పుడు, ఆమె కడుపులో శిశువు గంతులు వేసింది, మరియు ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండిపోయింది అని బైబిల్ చెబుతోంది. మరియా మరియు ఆమె పుట్టబోయే బిడ్డ ఆశీర్వదించబడ్డారని మరియు నా ప్రభువు తల్లి సందర్శన ద్వారా ఎలిజబెత్కు అనుకూలంగా ఉందని ఎలిజబెత్ అప్పుడు బిగ్గరగా చెబుతుంది. ఆమె మరియాకి తన పుట్టబోయే బిడ్డ ఆనందంతో తన కడుపులో దూకిందని కూడా చెప్పింది.
మరియా ఎలిజబెత్ను ఎందుకు సందర్శిస్తుంది? ఆమె ఎలిజబెత్ను ఎందుకు సందర్శిస్తుందో మాకు చెప్పలేదు, కానీ ఆమె ఇప్పుడే గాబ్రియేల్చే చెప్పబడినందున ఆమె బంధువు కూడా ఒక గొప్ప అద్భుతం యొక్క ఆశీర్వాదం పొందుకుంది అని, ఆమె ఏమి జరుగుతుందో అర్థం చేసుకోగల మరొకరితో కలిసి ఉండాలని మరియా ఆలోచనను మనము తెలుసుకోగలము. బహుశా ఆమె కూడా పరిశుద్ధాత్మతో నిండిపోయి ఎలిజబెత్ను దైవిక దయను తీసుకురావడానికి మరియు వారిద్దరిలో దేవుని పవిత్ర పనిని నిర్ధారించడానికి ఒక మార్గంగా ఆమెను సందర్శించవలసి వచ్చింది. ఈ సందర్శన ఎందుకు ముఖ్యమైనది? మరియ ఎలిజబెత్ల సందర్శన అనేక కారణాల వల్ల ముఖ్యమైనది. 1. మరియా మరియు దేవుని పుట్టబోయే కుమారుడు వారిద్దరికీ దేవుని దయ మరియు ధృవీకరణను తీసుకువచ్చారు. మరియ సందర్శన ఒక సులభమైన ప్రయాణం కాదు, కానీ భౌతిక ప్రమాదం మరియు సుదీర్ఘ ప్రయాణంతో కూడిన భారీ అసౌకర్యం. కానీ అది అవసరం, మరియు అది తెచ్చిన దయ మరియు నిర్ధారణ పవిత్రాత్మ ఎలిజబెత్ను నింపేలా చేసింది మరియు ఆమె కడుపులోని బిడ్డను గెంతేలా చేసింది. 2. ఇది మరియలోని విశ్వాసాన్ని చూపుతుంది. మరియ దేవదూత గాబ్రియేల్కు చెప్పిన మాటల నుండి ఆమె అతనిని నమ్ముతుందని మరియు దేవుని కుమారునికి తల్లిగా తన పాత్రను అంగీకరిస్తుందని మనకు అర్థమవుతుంది. కానీ ఆమె చర్యలు, ఎలిజబెత్ను సందర్శించడానికి దాదాపు 90 మైళ్ళ ప్రయాణం చేయడం ఆమె విశ్వాసాన్ని కూడా చూపుతుంది. ఇది యాకోబు పత్రిక 2:17లో విశ్వాసము దానితో కూడి ఉండకపోతే అది చచ్చిపోతుంది అని యాకోబు చెప్పిన దానిని గుర్తుచేస్తుంది. 3. ఇది ఎలిజబెత్ విశ్వాసాన్ని చూపుతుంది. ఈ సందర్శన ఎలిజబెత్ విశ్వాసాన్ని కూడా చూపుతుంది. ఎలిజబెత్ గర్భవతి అయినప్పుడు చాలా సంతోషించిందని బైబిల్ చెబుతోంది. కానీ ఆమె గర్భంలో ఉన్న బిడ్డ దూకినప్పుడు, మరియు ఆమె స్వయంగా మేరీ మరియు ఆమె పుట్టబోయే రక్షకుని సమక్షంలో పరిశుద్ధాత్మతో నిండిపోయింది. ఆమె దీనిని చూసి ఆశ్చర్యపోలేదు. బదులుగా, మేరీ మరియు ఆమె బిడ్డ ఇద్దరూ ఆశీర్వదించబడ్డారని మరియు మేరీ ప్రభువును మోస్తున్నదని ఆమె పెద్ద స్వరంతో అరిచింది. 42 నుండి 43. ఎవరికైనా వినబడేలా ఆమె తన విశ్వాసాన్ని బిగ్గరగా చెప్పింది. 4. ఇది వేడుకకు అవకాశాన్ని అందిస్తుంది. వారు ఆత్మతో నింపబడడమే కాకుండా, మహిళలు కలిసి తమ ఆనందాన్ని జరుపుకున్నారు. మేరీ దేవుని మహిమపరిచే లోతైన స్తుతి పాటను పాడింది మరియు వారి కోసం దేవుని ప్రణాళికను ధృవీకరించింది. 5. క్రైస్తవ సహవాసం యొక్క ప్రాముఖ్యతకు ఇది మంచి ఉదాహరణ. ఏ స్త్రీకి కూడా క్రిస్టియన్ అనే పదం పరిచయం లేదు. ఈ పదం యేసు మరణం తర్వాత కూడా సృష్టించబడలేదు. కానీ ఈ అద్భుతాన్ని జరుపుకోవడానికి మరియు ఓదార్పుని పొందేందుకు ఒకచోట చేరడం మనం ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది. దేవుని ప్రజలు ఒకరితో ఒకరు సంఘంలో ఉండాలి. ఇది సహాయకారిగా ఉండటమే కాకుండా, ఇది పరిశుద్ధాత్మ శక్తిని కూడా అనుమతిస్తుంది.